మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు తెలియజేస్తున్నాను. మరి దినాల్లో ప్రపంచవ్యాప్తంగా corona విజృంభిస్తుంది. మరి 2020 నాటి నుండి ఇప్పటి వరకు అది ప్రపంచవ్యాప్తంగా ఎక్కడో ఒక రకంగా రూపాంతరం చెందుతూ మరి మానవాళిని ఇబ్బంది పెడుతుంది. మరి ఆ విషయాన్ని దృష్టిలో ఉంచుకొని మేము corona కు మందు కనిపెట్టడం జరిగింది. మరి ఆర్ఆర్ ఆయుర్వేదిక్ సొసైటీ తరపున మేము మందు కనిపెట్టాం. మరి నా పేరు ఆనందం. మరి ఆర్ఆర్ ఆయుర్వేదిక్ సొసైటీ ప్రెసిడెంట్ నేను. మరి మేము కనిపెట్టిన మందుల్లో కొన్ని మీకు పరిచయం చేయాలనుకుంటున్నాం. మరి మేము కనిపెట్టిన మందులో దీన్ని వాడడం జరిగింది. మరి ఇది అడ్డసరం అండి. మరి చాలా బాగా పనిచేస్తుంది ఈ దినాల్లో corona కు. 2 ఆకులు గ్లాసు నీళ్ళలో వేసి మరిగించి మనం తాగినట్లయితే మన స్వరం నుంచి మరి అడ్డంగా ఉన్నటువంటి వాటిని తొలగించుతుంది. అందుకే దీనికి అడ్డసరం అనే పేరు వచ్చింది. మరి దీన్ని మనం ఇంటి దగ్గర మనకు దొరికినట్లయితే వాడుకోవచ్చు, చాలా బాగా పనిచేస్తుంది. ఇది తెల్ల మాబీర, మరి ఇది కూడా మనం వాడుకోవచ్చు అడ్డసరంతో పాటు. మరి దీన్ని మనం సపరేట్గా కూడా వాడుకోవచ్చు corona కు. corona వైరస్ నుండి మనల్ని ఇది కాపాడుతుంది. దీంతో మేము ధూపం శానిటైజర్ అనేటువంటి మెడిసిన్ తయారు చేయడం జరిగింది. దీంట్లో ఇంకా కొన్ని వనమూలికలను కలిపి మేము ధూపం శానిటైజర్ తయారు చేశాం. మరి corona వైరస్ నుండి మరి ఇది కాపాడుతుంది. corona ధూపం శానిటైజర్ అనే పేరుతో మరి దీని మీద మేము పరిశోధన చేసి మందు కనిపెట్టడం జరిగింది. పరిశోధన చేయించాం. ప్రభుత్వం నుండి పరిశోధన చేసుకున్న సర్టిఫికెట్ కూడా మేము తీసుకున్నాం. ఇది కూడా చాలా బాగా పనిచేస్తుంది. మనము భయం లేకుండా దీన్ని వాడుకోవచ్చు. మరి ఇంకా మునిగ ఆకండి ఇది. మనము ఈ మునిగాకుని కూడా మనం వాడుకోవచ్చు, పౌడర్ చేసి వాడుకోవచ్చు, లేదా కూరలో వేసుకోవచ్చు. మనం దీన్ని పచ్చడి చేసి కూడా వాడుకోవచ్చు. మరి ఇది చాలా ఇమ్యూనిటీ పవర్ పెంచుతుంది మనకు. దీన్ని కూడా మేము corona మెడిసిన్లో కలపడం జరిగింది. మరి ఇంకా నేలవేమండి ఇది. మరి ఇది చాలా బాగా పనిచేస్తుంది. మరి అన్ని రకాల జ్వరాలకు ఇది చక్కని మంచి గుణకారి, మంచి గుణాన్ని ఇస్తుంది. మరి జ్వరాల నుంచి విడుదల ఇస్తుంది. అట్లాగే డయాబెటీస్ నుండి కూడా మనకి ఇది కాపాడుతుంది. మరి ఇంకా పాము కాటు నుండి కాపాడుతుంది. మరి ఇంకా మనకు వైరస్ జ్వరాలన్నింటి నుండి ఇది కాపాడుతుంది. కొన్ని మిరియాలు వేసి మనం కషాయం చేసి తాగవచ్చు. ఇది నేలవేమండి. దీన్ని కూడా మేము కలపడం జరిగింది. ఇది మీ అందరికీ పరిచయం ఉన్నటువంటి మొక్కనే తిప్పతీగ.
అమృతవల్లి అంటాం. మరి దీని యొక్క కాండాన్ని మనం చించి ఆ ఎండలో వేసినట్లయితే దీని నుండి మళ్ళీ తిరిగి చిగురించే అవకాశం ఉంది. మరి దీనికి వేర్లు వస్తాయి, ఊడల్లాగా వేర్లు వస్తాయి, ఆకులు వస్తాయి, మరణం లేదు కనుక దీనికి అమృతవల్లి అనే పేరు పెట్టడం జరిగింది. అమృతంలాగా మనకు సహాయం చేస్తుంది. దీన్ని ఆకులు మనం తిన్నట్లయితే, ఒక ఆకు మనం తిన్నట్లయితే ఇది మనకు చాలా బాగా పనిచేస్తుంది. మనం తినవచ్చు. లేత ఆకులు తిన్నట్లయితే మనకు ఎలాంటి చేదుగా ఉండవు. ఈ ముదిరిన తిన్నట్లయితే కొంచెం చేదుగా ఉంటాయి. డయాబెటీస్ వాళ్ళకి ఇది చాలా బాగా పనిచేస్తుంది. మనం ఈ కాండాన్ని, ఈ ఆకులను కలిపి కషాయం చేసుకొని తాగవచ్చు. ఇది చాలా బాగా పనిచేస్తుంది. ఈ corona వైరస్ నుండి మనల్ని కాపాడుతుంది. దీన్ని కూడా మేము corona మెడిసిన్లో కలపడం జరిగింది. మరి అట్లాగే ఇది నల్ల తులసి అండి. మరి దీన్ని కూడా మేము కలపడం జరిగింది. ఇది కూడా మనకు జ్వరాల నుండి, జలుబు దగ్గుల నుంచి కాపాడుతుంది. మరి ఇంకా ఉల్లిగడ్డ, ఇది 4 భాగాలు చేసి ఒక భాగం మనం తిన్నట్లయితే మన గొంతు జలుబు, ముక్కు కారడం లాంటి వ్యాధుల నుండి ఇది మనల్ని కాపాడుతుంది. మరి ఉల్లి తల్లి చేయని మేలు ఉల్లి చేస్తుందని మన పెద్దలు అంటారు. కాబట్టి ఆ విధంగా ఇది మనకు ఉపయోగకరంగా ఉంటుంది. క్యాన్సర్ మీద, డయాబెటీస్ మీద ఇది చాలా బాగా పనిచేస్తుంది. మరి ఆస్తమా ఉన్నటువంటి వాళ్ళు దీన్ని కొంచెం తిన్నట్లయితే వెంటనే తలనొప్పి, ముక్కు గారడము మరి తగ్గిస్తుంది ఇది. దీంతో పాటు మనం వెల్లుల్లి కూడా వాడుకోవచ్చు ఆ విధంగానే. మరి గొంతులో ఏమైనా పట్టేసినట్లున్నా, మరి ముక్కు దిబ్బడ ఉన్నా వెంటనే వెల్లుల్లి కూడా సక్రమంగా పనిచేస్తుంది. corona విషయంలో మీరు ఎప్పుడు భయపడవద్దు. ఈ రెండు ఏదైనా వాడుకోవచ్చు. కరక్కాయలండి, ఇవి కూడా కొంచెం వక్కలు చేసి మరి కొంచెం దోరగా వేంపి ఈ గింజలు తీసి పడేసి మరి ఈ వక్కలు నోట్లో పెట్టుకున్నట్లయితే దగ్గు నుండి మనకు మరి ఉపశమనం కలుగుతుంది. మరి అట్లాగే మేము తయారు చేయబడినటువంటి, మా చేత తయారు చేయబడినటువంటి మెడిసిన్ ఇది. మరి ఇది మేము తయారు చేసి మరి 2020 సంవత్సరంలో దీన్ని తయారు చేయడం జరిగింది. మేము, మా కుటుంబము, మా బంధువులు, మేమంతా, మా చుట్టుపక్కల వాళ్ళంతా మేము దీన్ని ప్రతిరోజు వాడుకుంటున్నాం. మరి అట్లాగే ఇది హైదరాబాద్లో ఆయుష్ డిపార్ట్మెంట్లో దీన్ని పరిశోధన చేయించడం జరిగింది. మరి పరిశోధన చేయించిన తర్వాత క్యాంపు పెట్టి అనేక మందికి ఉచితంగా పంపిణీ చేయడం కూడా జరిగింది. అలాంటి సమయాల్లో corona పేషెంట్లు పాజిటివ్ ఉన్నటువంటి వాళ్ళు మరి వందలాది మంది వచ్చినప్పుడు ఈ మెడిసిన్తో మేము వారికి అనేక విధాలుగా ఉన్నటువంటి బాధల నుంచి, corona వైరస్ నుంచి మరి పాజిటివ్ ఉన్నటువంటి కేసులన్నింటినీ మరి ఈ మెడిసిన్ తీసుకున్న వారందరికీ 3 డేస్లో మళ్ళీ వాళ్ళు తిరిగి పరీక్షలు చేయించితే మరి సక్రమంగా రిజల్ట్ వచ్చింది, నెగిటివ్ వచ్చింది. కాబట్టి ఈ మందు మీకు ఎవరికైనా కావాలంటే మేము పంపిస్తాం. మా ఫోన్ నెంబరు మేము ఉచితంగానే పంపిణీ చేశాం. మరి మీకు ఎవరికైనా కావాలంటే మేము పంపిస్తాం. ఇది మా ఫోన్ నెంబర్ 9849426524. మరి నా పేరు ఆనందం అండి. మరి ఆర్ఆర్ ఆయుర్వేదిక్ సొసైటీ నుండి మేము దీన్ని తయారు చేశాం. చాలా బాగా పనిచేస్తుంది. ఒకవేళ ప్రభుత్వం కనుక ముందుకొచ్చి మరి corona దినాల్లో మరి మెడిసిన్ కావాలని అడిగినట్లయితే మేము రాష్ట్రమంతటా, దేశమంతటా మరి దశల వారీగా ఈ మందు పంపిణీ చేసి corona నిర్మూలన చేయడానికి మా సొసైటీ ద్వారా కంకణం కట్టుకున్నాం. దయచేసి మమ్మల్ని సంప్రదించినట్లయితే మరి మీకు ఈ మందుని పంపించాలనుకుంటున్నాం. మీకు ఎవరికైనా కావాలంటే మరి ఫోన్ చేయండి. మరి ఇంకా కొన్ని తినకూడని ఉన్నాయి. వాలుగ చేప అది తినకూడదు. మరి కొర్రమీనులో బురద కొర్రమొట్ట అనే కొర్రమీను ఉంటుంది, అది కూడా తినకూడదు. ఇంకా చింతపండు జోలికి మనం వెళ్ళకూడదు. పచ్చి కొబ్బరి అస్సలే మనం తినకూడదు. మరి ఇవి తిన్నట్లయితే కాపమును పెంచి ముక్కు కారే అవకాశం ఉంది. corona గనక ఉన్నట్లయితే, ఆస్తమా ఉన్నట్లయితే ఇంకొంచెం ఎక్కువ చేసి జ్వరం వచ్చి బలహీనమై హార్ట్ అటాక్ వచ్చే ప్రమాదాలు కూడా ఉంటాయి. ఈ దినాల్లో చల్లని వాతావరణంలో అవి తినకుండా ఉండడము మంచిది. మరి దయచేసి మీకేమైనా అవసరతలు ఉంటే మమ్మల్ని సంప్రదించవలసిందిగా మనవి చేస్తూ ముగిస్తున్నాం.